హలో ఎవ్రీవన్ ఫ్రెండ్స్, మేమైతే స్పీడ్ ట్రైన్ స్టేషన్ ముందు ఉన్నాము. ఇది స్ప్రింగ్ హాలిడేస్ లో తీసిన వీడియో. ఇక్కడ ఏంటంటే స్ప్రింగ్ హాలిడేస్ టెన్ డేస్ ఇస్తారు హాలిడేస్. ఆ హాలిడేస్ లో ఎక్కడికి వెళ్దామా ఏంటా అని ఆలోచిస్తుంటే మా చైనీస్ ఫ్రెండ్ ఒక ఆవిడ చెప్పింది, ఇక్కడ ICE and snow world ఉంది, అక్కడైతే కిడ్స్ చాలా బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పింది. అక్కడికే వెళ్తున్నాము. ఆ ప్లేస్ అయితే నింబోలో ఉంది. నింబోకి వెళ్ళాలంటే మేమున్న ప్లేస్ దగ్గర నుంచి హాఫ్ అన్ అవర్ పడుతుంది స్పీడ్ ట్రైన్లో. అలాగే అక్కడ నింబో స్టేషన్ దగ్గర నుంచి కా ట్యాక్సీలో వెళ్ళాలి. ట్యాక్సీలో ఒక వన్ అవర్ పడుతుంది ఆ ICE and snow వరల్డ్కి వెళ్ళటానికి. మేము కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాము. అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది మాతో పాటు మీరు కూడా చూసేయండి. నింబోకి అయితే వచ్చేసాము. ఇదే నింబో రైల్వే స్టేషన్. చూసారు కదా, జనాలు ఎవరు లేరు, ఎందుకంటే స్ప్రింగ్ హాలిడేస్ కదా, హాయిగా ఫ్రీగా ఉంది. మా బుడ్డిగాడికి ఏదైనా షాప్ కనపట్టే ఆలస్యం, వెళ్ళి వెంటనే లాలీపాప్ కొనేస్తాడు. ఆ లాలీపాప్ నుంచి డైవర్ట్ చేద్దామని బ్రెడ్ తీసుకుంటావా అని అడిగితే దాంతోపాటు లాలీపాప్ రెండు కొన్నాడు. బ్రెడ్ మా బుజ్జిగాడు లాలీపాప్ తీసుకొని బయలుదేరాము. ఇది బయటికి వెళ్ళే రూట్ అనమాట, ఎగ్జిట్ రూటు. ఇదే నింబో రైల్వే స్టేషన్. మనం ఇక్కడి నుంచి ట్యాక్సీ ఎక్కితే వన్ అవర్ పడుతుంది ICE and snow వరల్డ్కి వెళ్ళటానికి. స్టేషన్ బయట ట్యాక్సీ స్టాండ్ కూడా ఉంది, అక్కడికే వెళ్ళాలి. చూసారు కదా, అండర్ గ్రౌండ్లో ఉంది ట్యాక్సీ స్టాండ్, అక్కడికే వెళ్తున్నాము. స్టేషన్ అంతా అయితే ఖాళీగా ఉంది, మేము నలుగురమే ఉన్నాము ఇక్కడ.
అటువైపా?
ఇక్కడ వరుసగా ట్యాక్సీలన్నీ పెట్టున్నాయి. మా బుడ్డిగాడు విండో సీట్ కోసం అయితే ముందే ఎక్కి కూర్చున్నాడు. మా బుడ్డోళ్ళు ఇద్దరికి విండో సీట్ అంటే బాగా ఇష్టం. నేను మాత్రం ట్యాక్సీ ఎక్కగానే కుంభకర్ణుడితో పోటీగా నిద్రపోతాను అనమాట. ఎందుకంటే నాకు ట్యాక్సీలో, కారులో, ఆఖరికి ఫ్లైట్లో కూడా నాకు వామిటింగ్స్ అవుతాయి. అందుకనే హాయిగా నిద్రపోయాను. వన్ అవర్ పట్టింది ఇక్కడికి రావటానికి. ఆ వన్ అవర్ హాయిగా పడుకున్నాను. వచ్చేసాము స్నో వరల్డ్కి. దీని చుట్టుపక్కల అయితే మాత్రం హౌస్లు కానీ హోటల్స్ కానీ ఏమీ లేవు. ఊరి కొంచెం దూరంగా ఉంది ఇది. మంచి సాంగ్ అయితే ప్లే అవుతుంది.
欢迎光临梅山湾冰雪大世界美食街，这里有黄渤。
ఇది ఎంట్రన్స్. లోపలైతే ఇలా ఉంది. లోపల చాలా బాగుంది. దీని ఎంట్రీ ఫీజు ఒక్కొక్కరికి ఎయిటీ ఆర్ఎంబి, అంటే ఇండియన్ కరెన్సీలో ఎయిట్ హండ్రెడ్ రూపీస్. పిల్లలకైనా పెద్దలకైనా కూడా సేమ్ కాస్ట్. ఎయిటీ ఆర్ఎంబిలోనే ఇంకా ఎంట్రీ ఫీజు, జాకెట్, షూస్ అన్నీ కలిపి అనమాట. మనకి ప్యాంట్ ఏమైనా కావాలంటే దానికి మనం విడిగా పే చేయాలి. ప్యాంటు కాస్ట్ వచ్చేసరికి ఒక్కొక్కరికి టెన్ ఆర్ఎంబి, అంటే ఇండియన్ కరెన్సీలో హండ్రెడ్ రూపీస్. ఇక్కడ కౌంటర్స్ కౌంటర్స్గా ఉంటుంది అనమాట. మనం ఫస్ట్ కౌంటర్లో ఇక్కడ టికెట్స్ తీసుకోవాలి. ఇవే టికెట్స్. ఈ టికెట్స్ ఒక్కొక్కరికి అనమాట, ఒక్కొక్కరికి ఒక్కో టికెట్. అలాగే మేము నలుగురం కదా, నాలుగు టికెట్లు. ఇవి టికెట్ కాస్ట్లు చూసారు కదా. ఇదేమో కోట్కి.
ఈ రెండేమో ప్యాంట్లు, మా బుడ్డోళ్ళిద్దరికి ప్యాంట్లు తీసుకున్నాము. ఇవేమో షూస్కి. ఈ కౌంటర్లో అయితే మనకి జర్కిన్లు ప్యాంట్లు ఇస్తారనమాట. మన జర్కిన్ అయితే కంపల్సరీగా వేసుకోవాలి, ప్యాంట్లు మన ఇష్టం. మేమైతే మా బుడ్డోళ్ళిద్దరికి తీసుకున్నాము. ఇక్కడైతే పెద్ద పెద్ద స్లైడ్స్ ఉంటాయంట, అవి జారితే ప్యాంట్లు పాడైపోతాయి కదా, సో అందుకని పాడైపోకుండా వీళ్ళు ప్యాంట్లు కూడా ఇస్తారు. ఇక సైజులు అయితే చిన్న సైజు నుంచి మనకు కావాల్సిన సైజులు అన్నీ ఉంటాయి ఇక్కడ. మా జర్కిన్లు ప్యాంట్లు అయితే వచ్చేసాయి. ఆ బ్లాక్ అయితే ప్యాంట్లు చూసారు కదా, బస్తాలు బస్తాలు ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ అయితే షూస్ తీసుకుంటున్నాము. ఈ షూస్ ఎందుకంటే అక్కడ ఐస్ ఉంటుంది కదా, అక్కడ జారకుండా అలాగే చలికి సేఫ్టీ కోసం షూస్ ఇస్తారు. మా బుడ్డిగాడిని అయితే మా ఆయన రెడీ చేస్తున్నారు. మగపిల్లలకైతే బ్లాక్ ప్యాంటు, ఆడపిల్లలకైతే పింక్ ప్యాంట్లు ఇస్తున్నారు ఇక్కడ. మా బుడ్డిగాడైతే ఇలా రెడీ అయ్యాడు. వాడైతే చాలా హ్యాపీగా ఉన్నాడు. మా బుడ్డిది ఇలా రెడీ అయింది. ఆ జర్కిన్లు అవి వేసుకొని ఇంత లావుగా ఉన్నా అనమాట. మనం ఇచ్చిన షూస్ అక్కడ పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ స్నోలో ఆడుకోవడానికి కొన్ని టాయ్స్, స్నో బాల్స్ చేస్తాం కదా, అవి స్నో తీసేవి, అలా టాయ్స్ అమ్ముతున్నారు ఇక్కడ. అవి మనం పే చేసి కొనుక్కోవాలి. అలాగే గ్లౌజులు, చెవులకి చలి పుట్టకుండా ఉంటాయి కదా, అవి కూడా అమ్ముతున్నారు. కానీ ఇక్కడ చాలా కాస్ట్, మనకు ఉంటే ఇంట్లో నుంచి తెచ్చుకోవచ్చు. మేము ఆ స్నో తీసేది, స్నో బాల్స్ ఇవి కొన్నాము. అలాగే మా బుడ్డోళ్ళిద్దరికి గ్లౌజులు తేవడం మర్చిపోయాము, వాళ్ళకి ఇక్కడ కొనేసామన్నమాట గ్లౌజులు. అలాగే మా బుడ్డదానికి చెవులు అవి కొన్నాము. మొత్తానికైతే అన్నీ వేసుకొని కొనేసి లోపలికి వెళ్తున్నాము. ఆ జర్కిలు ఇవన్నీ వేసుకొని రెడీ అవటానికి దాదాపు హాఫ్ అన్ అవర్ పట్టింది మాకైతే. మా బుడ్డదైతే ఫుల్ హ్యాపీ. చూశారు కదా స్నో వరల్డ్ లోపల. మా బుడ్డోళ్ళ కన్నా నాకే బాగా ఎగ్జైట్మెంట్గా అనిపించింది. చాలా బాగుంది లోపలైతే. కాకపోతే చలి మాత్రం అదిరిపోతుంది, చేతులు మంటలు పుట్టాయి ఇక్కడైతే. మనం ఇక్కడ ఉన్నాం కదా, ఇదంతా అయితే ఐస్ వరల్డ్. ఇక్కడ ఏంటంటే పెద్ద పెద్ద స్లైడ్స్ ఐస్తో, అలాగే మనం టైర్లో కూర్చొని జారుతాం కదా, అవి ఉన్నాయి ఇక్కడ. స్నో వరల్డ్ అయితే కొంచెం అవతల ఉంది. మా బుడ్డోళ్ళు అయితే ఇక్కడే చాలాసేపు ఎంజాయ్ చేశారు, చాలా బాగుంది. చూసారు కదా, పైన కింద మొత్తం ఐసే. దీనిపైన ఉంది కదా, దాన్ని ఐస్ మీద స్నో వేశారు మనం స్కిడ్ అవ్వకుండా. మా బుడ్డోళ్ళు ఇద్దరు వెయిట్ చేస్తున్నారు అనమాట స్లైడ్ కోసం. అక్కడ చాలా మంది ఉన్నారు, సో అందుకని చూస్తున్నారు ఎలా ఉందో ఏంటి అని. చూసారు కదా, ఇదంతా ఐసే. మా బుడ్డోళ్ళు ఇద్దరు టర్న్ వచ్చింది కదా అనుకుంటే వాళ్ళు కిందకి జారాలంటే పర్పుల్ది ఒకటి కావాలి, లేకపోతే అది జారదనమాట. సో అది తీసుకోవడం మర్చిపోయాము తెలియక, అది కొనటానికి వెళ్తున్నాం. ఇక్కడ లోపల కూడా షాప్ పెట్టారు, అది చూసారు కదా, అక్కడ కొంటున్నారు పర్పుల్ది. గ్లౌజులు అన్నీ తీసుకున్నాం కానీ అది తెలియక తీసుకోలేదు. ఇక్కడ కూడా షాప్ పెట్టారు లోపల, అక్కడ తీసుకున్నాము. ఈవిడ కూడా చలికి తెగ వణికిపోతున్నారు.
ఇక్కడైతే మాత్రం చేతులు బాగా మంటలు పుట్టాయి. మా బుడ్డోళ్ళు ఇద్దరు మాత్రం చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నారు అనమాట స్లైడ్ జారటానికి. ఇక్కడ క్యూ ఉంటుందన్నమాట. ఫస్ట్ ఒకళ్ళని పంపిస్తారు, వాళ్ళు పూర్తిగా కిందకి వెళ్ళాక ఇంకొకళ్ళని పంపిస్తారు. ఫస్ట్ మా బుడ్డోడు జారుతున్నాడు. ఇక్కడైతే మాత్రం పిల్లలు భలే ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంది. ఇక్కడ ఎల్లో డ్రెస్ వేసుకొని ఉన్నారు కదా, వాళ్ళు కింద ఒకళ్ళు పైన ఒకళ్ళు నిలబడి ఉన్నారు. పైన వాళ్ళు పూర్తిగా కిందకు వచ్చాక తర్వాత నెక్స్ట్ వాళ్ళని పంపిస్తారనమాట. ఇక్కడ ఈ స్లైడ్స్ మాత్రం మా బుడ్డోళ్ళు ఇద్దరు తెగ ఎంజాయ్ చేశారు. మా బుడ్డోడు ఏదైనా బాగా గొడవ చేయకుండా ఎంజాయ్ చేశాడా అంటే అది ఇదే. ఎన్నిసార్లు అయినా ఈ స్లైడ్ జారుతూనే ఉన్నాడు. మా బుడ్డోళ్ళు ఇద్దరు జారుతుంటే నాకు కూడా జారాలనిపించింది, అందుకే నేను కూడా జారాను. దాదాపు పది పదిహేను సార్లు మా బుడ్డోడు ఈ స్లైడ్ అయితే జారుతూనే ఉన్నాడు. వాడికి అంత బాగా నచ్చింది. ఇంటికి వచ్చాక కూడా ఐస్ స్నోకి వెళ్దాం, ఐస్ స్నోకి వెళ్దాం అని అడుగుతూనే ఉన్నాడు. తర్వాత తీసుకెళ్తామని చెప్పినా సరే అలా ఏడుస్తూనే ఉన్నాడు. ఈ వీడియో వాడు చూడకుండా జాగ్రత్త పడాలన్నమాట, లేకపోతే ఇది చూసాడంటే మళ్ళీ అడుగుతాడు స్నో వాడికి వెళ్దామని. నాకే చెప్పాను కదా పైన ఒకళ్ళు కింద ఒకళ్ళు ఉంటారని ఆ ఎల్లో డ్రెస్. నెక్స్ట్ నేనే అనమాట. నాకు ఆ పర్పుల్ సరిపోలేదు, అలాగే ఆ జర్కిన్తో లావుగా ఉండేసరికి కూర్చోడానికి కూడా ఫ్రీగా లేదు. కానీ ఎలాగోలా జారేశాడు. ఆ పక్కన చేయి పెట్టేసరికి చేయి మాత్రం చాలా మంటలు పుట్టింది. పది నిమిషాల దాకా చేతులు రబ్ చేస్తే గానీ పోలేదు ఆ మంట. అలాగే పూర్తిగా కూడా వెళ్ళలేదు, మిడిల్లోనే ఆగిపోయింది అనమాట పర్పుల్ పక్కకి వెళ్ళేసరికి.
లే లే పైకి లే.
ఆ స్లైడ్స్ అన్నిసార్లు జారి విసుగు పుట్టిందేమో మళ్ళీ దీని దగ్గరకు వచ్చాడు. చూశారు కదా ఆ ప్యాంట్ని అలా పాడు చేస్తున్నాడు, అందుకే వీడికి స్పెషల్గా ప్యాంటు తీసుకుంది. మా వాడు అన్ని డిఫరెంట్గా చేస్తాడు. రజనీకాంత్ గారు అన్నట్టు నా దారి రహదారి అన్నట్టుగా వేరే రూట్లో వస్తాడనమాట, అందరూ వచ్చినట్టు రాడు. అక్కడ ఆడటం అయిపోయాక ఇక్కడ వేరే రకం స్లైడ్ ఉంది, అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు. ఇది వేరే రకంది, ఆ గొట్టంలో నుంచి ఇటు బయటకు వస్తారనమాట. ఇది చిన్న గుహలాగా అలా ఉంది, చూశారు కదా. ఇది ఇది వేరు, అది వేరు. ఇది కూడా అది బయట నుంచి పూర్తిగా వచ్చాక ఇంకొకరిని పంపిస్తారనమాట. కన్నంలో నుంచి చిన్న ఎలుక వచ్చినట్టు భలే వచ్చాడు స్పీడ్గా.
哦，大人不能玩，这都小孩玩的，大人不能下去。
ఫాస్ట్గా కనుక లేకపోతే నెక్స్ట్ వచ్చే వాళ్ళు గుద్దేస్తారు మనల్ని. ఆ స్లైడ్లు అయిపోయాక మా బుడ్డిగాడు ఐస్తో గేమ్ మొదలు పెట్టాడు. మా పాప ఆ టైర్లో కూర్చొని జారుతారు కదా, దానికోసమని చాలాసేపు క్యూలో నించొని ఆ టైర్ తీసుకొని వస్తుంది.
చూశారు కదా, ఇద్దరు జారుతున్నారు, అక్క తమ్ముళ్ళు ఇద్దరు. మా బుడ్డోడికి మాత్రం బాగా సెట్ అయింది ఇది. స్లైడ్ తర్వాత దీన్ని కూడా ఒక టెన్ టైమ్స్ అలాగే జారుతూనే ఉన్నారనమాట, ఆ టైర్ని కాపాడుకుంటూ. టైర్ కనుక వదిలేసామంటే ఇంకొకళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు. అలాగే ఇక్కడే చాలాసేపు టూ అవర్స్ దాకా ఇక్కడే స్పెండ్ చేశారు. చాలా బాగా ఎంజాయ్ చేశారు.
పల్సన్.
ఇక్కడ ఇదంతా కూడా ఐస్. ఆ ఐస్ మీద స్కిడ్ అవ్వకుండా snow వేశారు దాని మీద. ఇది మొత్తం మూడు నాలుగు భాగాలు ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు చూసిందంతా ఒక పార్టే, ఇది ఇంకొక వైపు. ఇక్కడ ఏంటంటే ఒక వైపు ఏమో టైర్స్ లో కూర్చొని జారుతారు కదా, అది చిన్నది. అలాగే ఇటువైపు ఒక బొమ్మ ఉంది, ఆ బొమ్మతో ఫొటోస్ దిగుతున్నారు అందరూ. చూశారు కదా, ఇక్కడే అందరు ఫొటోస్ దిగుతున్నారు. అలాగే మనం అటు సైడ్ వెళ్తే అటు మొత్తం snow, చిన్న చిన్న హోటల్స్, ఫుడ్ కోర్ట్ లాగా ఉందన్నమాట. ఇప్పుడు మనం snow దగ్గరికి వెళ్తున్నాము. అక్కడ స్నోకి వెళ్ళే ముందు ఇక్కడ ఐస్ సైక్లింగ్ ఉందన్నమాట. ఇది ఐస్ సైక్లింగ్, snow సైక్లింగ్ అని అంటారు కదా, నాకు సరిగ్గా తెలీదు. మా బుడ్డోళ్ళు ఇద్దరు కూడా ఇక్కడ కొంచెం సేపు ఆడారు. చూశారు కదా, చిన్న పిల్లలే కాదు పెద్దోళ్ళు కూడా ఆడుతున్నారు. ఈ బుడ్డ పాప అయితే భలే ఉంది, వాళ్ళ మదర్ని పట్టుకొని అలా వెళ్ళిపోతుంది అనమాట ఏం లేకుండా. మా పాప బాబు హస్బెండ్ వెళ్ళారు కానీ నేనైతే వెళ్ళలేదు. అది కాలు పెట్టగానే స్కిడ్ అయింది అనమాట. నేను ఎక్కడ పడిపోతానని నేను వెళ్ళలేదు. ఇక కొంచెం సేపు ఇక్కడ కూడా ఆడేసి ఇంకా snow దగ్గరికి వెళ్ళబోతున్నాం అనమాట. మా బుడ్డది మాత్రం చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది, అక్కడ snow పడటం చూసింది అనమాట అక్కడ ఆడుకుంటూ. సో అందుకే ఎగ్జైటెడ్గా ఉంది బాగా. చూసారు కదా, ఇక్కడ అంతా అయితే snow, కొన్ని హోటల్స్ అవి ఉన్నాయన్నమాట. ఇక్కడైతే కొంచెం వేడిగా చాలా బాగుంది. ఇక్కడ లైటింగ్ కూడా చాలా బాగుంది. అలాగే ఇక్కడ హీటర్ వేసినట్టున్నారు, కొంచెం వేడిగా చాలా బాగుంది. హోటల్స్ అవి ఉన్నాయి కదా, సో అందుకని ఇక్కడ హీటర్ వేసినట్టున్నారు.
కానీ ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి, బాగా స్కిడ్ అవుతుంది. మా బుడ్డోళ్ళు అక్కడ స్నో బటన్ చూసారనమాట, అందుకే అక్కడ పరిగెత్తుకుంటూ వెళ్ళారు. ఇక్కడ రెండు చోట్ల పడుతుంది స్నో. అంటే వీళ్ళు ఏంటంటే మిషన్ల ద్వారా స్నో రెయిన్ పడేటట్టు అరేంజ్ చేశారనమాట. చాలా బాగుంది. అక్కడ స్నో బాల్స్ అవి కూడా చేయొచ్చు అనమాట. చూసారు కదా, స్ప్రింగ్ హాలిడేస్ అయ్యేసరికి జనాలు కూడా చాలా మంది ఉన్నారు. అలాగే పిల్లలతో కలిసి పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇద్దరూ కలిసి ఎంజాయ్ చేయడానికి బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట ఇది. స్నో బాల్స్ చేసి ఆడుకోవచ్చు, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. నాకు ఈ ice and snow world అయితే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మరి మీకు నచ్చిందో లేదో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, అప్పుడే రీచ్ ఉంటుంది. ఇక్కడ ఆ మిషన్ ద్వారా ఆ స్నో పడేలాగా ఇక్కడ అరేంజ్ చేశారు. చాలా బాగుంది అక్కడ స్నోతో ఆడుకుంటుంటే.
请检是否安全物品。新一轮和深湾冰雪大世界，祝您在冰天雪地里玩得开心。
రుత్విక్ రుత్విక్ పదమ్మా.
మొత్తానికి మా బుడ్డోడైతే స్నో తీశాడు.
అబ్బో చాలా స్నో తీసావురా.
దాన్ని అంతా చేతిలో వేసుకున్నాడు. ఆ గ్లౌజ్ కొంచెం జారిపోయింది అనమాట, అందుకే చలిగా అనిపించింది వాడికి, అందుకే వదిలేశాడు. అక్కడ అయిపోగానే ఇంకో స్నో ప్లేస్కి వచ్చిందనమాట. మా బుడ్డది పరిగెడుతుంది. ఇక్కడైతే ఇంకా చాలా ఎక్కువ స్నో పడుతుంది. చూసారు కదా అందరూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో స్నో బాల్స్ చేసుకొని. ఇంకా అక్కడ పైనుంచి ఇంకా ఎక్కువ స్నో పడుతుంది అనమాట. ఇక్కడ ఇంకా బాగుంది. అలా మనకు కావాల్సిన తవ్వుకొని స్నో బాల్స్ చేసుకోవచ్చు. ఆ వెనకున్నాయి కదా అవన్నీ హోటల్స్. అన్ని హోటల్స్ ఉన్నా మనం తినే ఫుడ్ ఏం లేదనమాట. అక్కడ పరోటా ఒక్కటి ఉంది, అది తిన్నాము. ఇంకా అదంతా చైనీస్ ఫుడ్డే. మా బుడ్డిగాడు అక్కడ ఆటం అయిపోయినట్టుంది, నిదానంగా వస్తున్నాడు. ఈ రోజైతే మా బుడ్డోళ్ళతో పాటు నేను చిన్నపిల్లని అయిపోయాను. చెప్పాలంటే వాళ్ళకన్నా నేనే చిన్నపిల్లలాగా ఆడుకున్నాను అనమాట ఇక్కడ ఐస్ స్నోలో. ఆ బాల్స్ అవి చేసుకుంటూ కూర్చున్నాము చాలాసేపు. నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇది ఎంట్రీ ఫీజు ఎయిటీ ఆర్ఎంబీ అని చెప్పాను కదా, అది స్ప్రింగ్ హాలిడేస్ అని ఆఫర్ అనమాట. లేదంటే entry fee one forty R M B. ఇక్కడ నుంచి అయితే కొంచెం సేపు వాయిస్ ఇవ్వటం ఆపేస్తాను, ఎందుకంటే ఇక్కడ నుంచి అందరూ చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేయటం ఇదంతా చాలా బాగుంటుంది.
ఏది
అందుకే నేను వాయిస్ ఇవ్వట్లేదు, అలా న్యాచురల్గా ఉంచాను, మ్యూజిక్ కూడా యాడ్ చేయట్లేదు.
చెయ్యి.
ఈ పాప వాళ్ళ మదర్ అయితే భలే ఎంజాయ్ చేస్తున్నారు. మా బుడ్డిగాడు మళ్ళీ ఇంకో బాల్ తయారు చేశాడు.
ఏది బాగుందా?
మా బుడ్డిగాడు అలా స్నో బాల్స్తో ఆడుకుంటుంటే చైనీస్ పాప వచ్చి ఒక బాల్ ఇచ్చింది. ఆ పాప స్నో బాల్ ఇచ్చింది కదా, అందుకని ఆ పాపకు కూడా ఇవ్వాలని తయారు చేస్తాడు స్నో బాల్ని.
గట్టిగా ప్రెస్ చేయి.
ఆ పాప కోసం అయితే స్నో బాల్ రెడీ చేశాడు మా బుడ్డోడు. ఆ పాప తీసుకోలేదు, వాళ్ళ మదర్ తీసుకున్నారు. అలా బాల్స్ చేయటం అయిపోయాక తండ్రి కొడుకుల గేమ్ స్టార్ట్ అయిందనమాట. వాళ్ళ నాన్న ఎక్కడ స్నో బాల్తో కొడతాడో అని ఆ చుట్టూ రౌండ్ తిరుగుతున్నాడు తప్పించుకొని. ఈ ఉయ్యాల దగ్గర అయితే చాలా మంది ఫొటోస్ తీసుకుంటున్నారు. ఈ ఉయ్యాల్లో అయితే ఫ్యామిలీ అంతా ఒకేసారి ఊగేయచ్చు, అందుకే అలా ఫొటోస్ తీసుకుంటున్నారు ఫ్యామిలీతో కలిసి. ఇక్కడ పరోటా, క్యాండీ ఇవి ఉన్నాయి ఇక్కడ. ఇదేంటంటే ఇక్కడ మనకి పేరు ఏమన్నా కావాలంటే ఇంకుతో రాసిస్తారనమాట. హ్యాపీ న్యూ ఇయర్ కానీ welcome అని అలాగా మనకి ఏమన్నా కావాలంటే రాసిస్తారు. ఈయన ఎవరో రాజు గెటప్ వేసినట్టున్నారు, ఎంత ఫొటోస్ దిగుతున్నారు అందరూ. ఇక్కడ ఒకవైపు స్నో పడుతుంది, ఇంకో వైపు హోటల్స్ ఉన్నాయి. ఇక్కడ కాటన్ క్యాండీ తయారు చేస్తున్నారు. అలాగే పక్కన పాకంతో బొమ్మలు వేస్తారు కదా అది, అలాగే పక్కన పరోటా, ఈ మూడు షాపులు ఉన్నాయి ఇక్కడ. ఎవరికో ఫ్లవర్ క్యాండీ తయారు చేస్తున్నారు.
ఇది అక్కడ పాకం ఉంది కదా, ఆ పాకంతో మనకు కావాల్సిన బొమ్మ వేసిస్తారు. మేమైతే ఇది అస్సలు టేస్ట్ చేయలేదు ఎప్పుడూ కూడా. ఇప్పుడే ఫ్రెష్గా ర్యాబిట్ బొమ్మ వేసి అక్కడ పెడుతున్నారు కవర్లో.
请家长照顾好小朋友，使用防滚滑。出景点时，请捡拾走遗留物品，如需协助，就近找工作人员。感谢光临。
ఇక్కడ పక్కనే పరోటా అమ్ముతున్నారు. కొంచెం చలిగా ఉంది కదా, వేడిగా ఉంటుందని తీసుకున్నాము. బయట అయితే ఈ పరోటా కాస్ట్ ఫైవ్ ఆర్ఎంబి, ఇక్కడేమో ఫిఫ్టీన్ ఆర్ఎంబి అనమాట. డబల్ ఉంది ఇక్కడ కాస్ట్. చూసారు కదా, వేడి వేడిగా పొగలు వస్తున్నాయి పరోటాల నుంచి. మా బుడ్డ చూసారా, స్నోలో పడుకొని మరీ ఆడుకుంటుంది. ఆ జర్కిన్లు ఇచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే డ్రెస్ అంతా స్నో అయ్యి మొత్తం తడిచిపోయేదేమో, వణికిపోయే వాళ్ళం. ఇక్కడ చుట్టుపక్కల పడే స్నో అంతా తల మీద పడంగానే తడైపోతుంది అనమాట. నా తలంతా తడైపోయింది ఆ స్నో పడి. స్నోలో నేను కూడా ఆడుకున్నాను కదా, నా తల మొత్తం స్నో అయిపోయింది. మా బుడ్డిగాడు ఆ స్నో బాల్స్ చేయటానికి అలా తిప్పలు పడుతూనే ఉన్నాడు అనమాట. ఒకటి బాగా వస్తుంటే ఒకటి ఇరిగిపోతుంది, అలా ట్రై చేస్తూనే ఉన్నాడు. ఇది కూడా విరిగిపోయింది. అయినా సరే పట్టు వదలని విక్రమార్కుల్లాగా అలా ట్రై చేస్తూనే ఉన్నాడు స్నో బాల్స్ కోసం. ఆడుకున్నాక ఇక్కడ ఇటువైపు ఇంకో భాగం ఉందన్నమాట. ఇదేంటంటే ఇగ్లూ లాగా అలాగే టైర్స్ పెట్టుకొని జారేది పెద్దది ఉంది. ఇందాక మేము చూసింది చిన్నది, ఇది చాలా పెద్దది.
Please be careful and walk slowly.
ఇక్కడ ఇద్దరైనా కూర్చొని జారొచ్చు.
Please take good care of the children.
ఇది జారటానికి టైర్ కావాలి, దానికోసం వెతుకుతున్నారు.
Do not run and check for climb. 这几个 用的披萨、牛排、鸡扒、盖浇饭、雪 地火锅 等 多种美食，让你在冰雪世界里美味更 暖心。
ఈ ఇగ్లూ లోపలికైతే తర్వాత వెళ్దాము. ఇక్కడ ఏంటంటే point చూసి కొడతారు కదా arch, అది ఉంది దీని లోపల. మనం ఇటు లోపలికి వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట tyre.
门山湾冰雪大世界，祝你 玩得开心。
జనాలైతే అసలు టైర్ ఖాళీ లేదు, జారినోళ్ళు జారినట్టు తీసుకెళ్ళిపోతున్నారు. అందుకే టైర్లు అసలు ఖాళీ లేవు, అందుకని క్యూలో నించున్నారు tyres కోసం.
小心 地滑，请慢行。亲爱 的游客朋友们，如 您有用餐需求，
మాకు చాలాసేపు టైర్ దొరకలేదు. ఇందాక స్నో దగ్గర ఆడాం కదా పరోటా తింటూ, అక్కడైతే కొంచెం వేడిగా బాగుంది.
多 平
ఇక్కడ మళ్ళీ చలిగా ఉంది, చేతులైతే బాగా మంటలు పుట్టాయి ఇక్కడ.
体验馆馆内人多拥挤，
ఇదంతా కూడా ఐసే. దీని లోపల చూసారు కదా, వీళ్ళు నించున్న వాళ్ళంతా టైర్ కోసం వెయిటింగ్ అనమాట. ఎప్పుడు అయిపోద్దా, ఎప్పుడు టైర్ దొరుకుతుందా అని ఎదురు చూస్తున్నారు.
రింగ్.
మనం ఈ లోపు లోపల ఏముందో చూద్దాము. ఇక్కడ సైక్లింగ్ ఉంది, స్నో సైక్లింగ్. ఈ ఐస్లో లైటింగ్స్ అయితే భలే పెట్టారు, చాలా బాగుంది కలర్ఫుల్గా.
冬奥冰雪馆，馆内人多拥挤，请有序参观。
ఇందాక క్యూలో నించున్నారు కదా, అక్కడ టైర్ తీసుకొని మనం ఇటే రావాలన్నమాట. ఇదే ఎంట్రన్స్. మనం అక్కడెక్కి అటు కిందకి జారాలి. దీని లోపల ఏముందో చూద్దాము. ఏమీ లేదు. ఇటు నుంచి చూస్తే ఇందాక మా బుడ్డోళ్ళు ఇద్దరు ఆడారు కదా తోసుకుంటూ, అదే మళ్ళీ కనిపిస్తుంది అనమాట. నేనైతే వీడియో తీసుకుంటూ ఇటు వచ్చాను. మా వాళ్ళకి టైర్ దొరికిందో లేదో కూడా తెలీదు. మళ్ళీ వెళ్ళిపోదాము. నేను బ్యాక్ వచ్చేసరికి ఎలాగోలా టైర్ దొరికింది, జారటానికి వెళ్తున్నారు.
రింగ్ దొరికిందా?
请家长照顾好小朋友，请勿奔跑追逐，禁止攀爬，无需动体验馆。馆内人多 拥挤，请有序参观，小心地滑，请慢行。
first మా పాప జారిందనమాట, వస్తుంది కిందకి.
请家长照顾好小朋友，请勿奔跑追逐，禁止攀爬，无 需帮 助就近找工作 人员。
మా బుడ్డది కూడా ఎవరైనా తీసుకుంటారేమోనని ఆ టైర్ని మాత్రం అసలు వదిలిపెట్టలేదు.
祝您玩。
చూసారా, అందరూ టైర్లో వస్తుంటే మా బుడ్డోడు మాత్రం అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు.
欢迎光临二号馆。
చూశారు కదా, అలా వస్తుంది బుడ్డోడు అనమాట.
欢迎光临二号馆，冬奥冰雪运动体验馆。
అలా గిర్రుమని తిరుక్కుంటూ వచ్చేసాడు ఫాస్ట్గా. వచ్చి టైర్ తీసుకోరా తీసుకోరా అంటే వినకుండా అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు.
馆内人多 拥挤，请 有序参观，小心 地滑，请慢朋友，请勿 奔 跑追逐，禁止 攀爬，无需帮助，就近。
ఆ బుడ్డోడు ఎప్పటి నుంచి రెడీగా ఉన్నాడో తీసుకున్నాడు. ఒకసారి ఇంకా టైర్ miss అయిందంటే ఇంక దానికోసం క్యూలో నించొని వెయిట్ చేయాలన్నమాట. ఇంక అందుకని ఇంకా వేరే చూడటానికి వచ్చాం. ఈ ఇగ్లూ లోపల ఏముందో చూద్దాం.
欢迎光临二号馆。
చూసారు కదా, ఇక్కడ ఐస్తో కట్టిన షేప్స్ ఉన్నాయి. నెమలిక షేపు అలాగా కొన్ని షేప్స్ పెట్టారు కూర్చొని ఫోటో దిగటానికి. చాలా బాగుంది దీని లోపల కూడా. మా బుడ్డిగాడు మాత్రం అస్సలు ఒక్క చోట కూడా కుదురుగా ఉండడు అనమాట. ఫోటో తీద్దామంటే అసలు అలా జారిపోతాడు, సరిగ్గా కూర్చొని కూడా కూర్చోలేదు. ఇంకా మనం అలా చూసుకుంటూ తిరిగి వెళ్ళాలి. ఇక్కడ ఇక్కడైతే ఏదో యానిమల్ షేప్ ఉంది, నాకైతే అర్థం కాలేదు. మీకు కనుక అర్థమైతే కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇక ఇక్కడైతే ఐస్ షేపులు షేపులుగా అలాగా ఉందన్నమాట, కరిగిపోయినట్టుంది ఐస్. ఈ షేప్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా భలే ఉన్నాయి. ఇక్కడ మళ్ళీ ఇంకో యానిమల్ షేప్స్ ఉన్నాయి. ఈ స్నో కరిగిపోవటం వల్ల ఏమో సరిగ్గా అర్థం కాలేదు అది ఏ యానిమల్. మనమైతే ఇంకా అలా షేప్స్ని అలా చూసుకుంటూ వాటి మిడిల్లో నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతే మనం స్టార్టింగ్లో వచ్చాం కదా, మళ్ళీ అక్కడికి వెళ్తామన్నమాట. ఆ గోలంతా మా బుడ్డిగాడిదే అనమాట. బిఎండబ్ల్యూ కారు కావాలని గొడవ చేస్తున్నాడు.
కానీ ఈ స్నో అండ్ ఐస్ వరల్డ్ అయితే మాత్రం చాలా బాగుంది. చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట ఇది. ఇక్కడ ఆడుతుంటే అసలు టైం అనేదే తెలియదు, అంత బాగుంది. చాలా పెద్దది కూడా, మనకి టైం పాస్ బాగా అవుతుంది. ఇక్కడైతే పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ తీసుకొస్తే మాత్రం.
సన్నీ, అలా చేయకు, ఎందుకు చల్లగా అయిపోతుంది.
మా బుడ్డిగాన్ని అయితే ఎన్నోసార్లు బతిమాలి తీసుకెళ్లాల్సి వచ్చిందనమాట బయటికి. మళ్ళీ ఫస్ట్ ప్లేస్కే వచ్చాము. మా బుడ్డోళ్ళు ఇద్దరు ఇంకా స్లైడ్స్ కోసం పరిగెత్తారు ఇద్దరు. మళ్ళీ ఇక్కడ కొంచెం సేపు మళ్ళీ స్లైడ్స్ జారారనమాట. మరి అది కూడా యాడ్ చేస్తే వీడియో బాగా లెంతీ అవుతుంది. సో అందుకనే ఇంకా లాస్ట్లో మళ్ళీ ఒకసారిగా స్నో వరల్డ్ అంతా వీడియో తీసుకొని ఇంకా బయలుదేరాము. ఇంకా అలా వాళ్ళకి ఏదో ఒకటి నచ్చజెప్పి మళ్ళీ వద్దామని అలా చెప్పి తీసుకొచ్చేసరికి ఫైవ్ అయిందనమాట. ఫైవ్కే బయటకు వచ్చేసాము. ఎందుకంటే సిక్స్కి వీళ్ళ లంచ్ టైం అనమాట. మళ్ళీ అక్కడ క్యాబ్స్ దొరకవు, మాకు ట్రైన్ కూడా మిస్ అవుతుందని ఇంకా వచ్చేసాము. మనం వెళ్ళేటప్పుడు వేసుకున్నాం కదా ఆ షూస్ అవి ఇక్కడ పెట్టేసేయాలి. జర్కిన్స్ కూడా అక్కడ చివరు ఉన్నాయి కదా, అక్కడ హ్యాంగర్కి పెట్టేసి రావాలన్నమాట. మా బుడ్డోళ్ళు ఇద్దరు అన్నీ తీసేసి కూర్చున్నారు. క్యాబ్ అయితే దొరికింది లక్కీగా. మా బుడ్డోళ్ళు మళ్ళీ ఆ విండో పక్కన సీట్ కోసం కొట్టుకుంటున్నారు. ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి వన్ అవర్ అనమాట రైల్వే స్టేషన్కి. ఇదైతే మా హస్బెండ్ తీశారు. మేమైతే ఇంకా కార్ ఎక్కగానే ఇంకా నిద్రపోయాను అనమాట. ఈ చుట్టుపక్కల అయితే అన్ని కొండలే ఉన్నాయి, ఇల్లులు హోటల్స్ ఏమీ లేవు. మొత్తానికి వచ్చేసాము రైల్వే స్టేషన్కి. అరగంట ముందే వచ్చేసాము. స్టేషన్లో ఊరక అలా తిరుగుతూ ఉన్నాం. ఆలోపు గ్రీన్ లైట్ పడిందనమాట. ఆ అరగంటలో మా బుడ్డోడు వెళ్ళి ఆ కూల్ డ్రింక్ కొనుక్కొని వచ్చాడు.
పద పద.
సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింటుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching. Please subscribe.